చాలా దురదృష్టకరం, దుర్మార్గం. నిన్న విజయవాడలో సింగినగర్లో గౌరవ ముఖ్యమంత్రి గారు తన రోడ్ షో కార్యక్రమంలో పాల్గొంటుంటే అశేష ఆదరణ చూసి ఓర్వలేక కొంతమంది అగంతకులు ముఖ్యమంత్రి గారని కూడా చూడకుండా ఆయన పైన రాళ్ల దాడి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలో ఉండేటటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులంతా కూడా తీవ్రంగా దిగ్భ్రాంతి చెంది బడుగుల ఆశాజ్యోతి, విద్యార్థుల అభిమాని, ఎన్నో సంస్కరణలు చేపట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలను ఆయన ఆకట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి గారిపైన ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం చాలా అన్యాయం. దీన్ని తీవ్రంగా మేము ముఖమ్మడిగా ఖండిస్తున్నాం. దీన్ని ఎవరైతే కుట్ర పన్నారో, ఎవరైతే దీనికి కారణమయ్యారో వాళ్ళని పట్టుకొని తీవ్రంగా శిక్షించాలని, ఇలాంటివి పునరావృతం కాకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డీజీపీని వినయపూర్వకంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కూడా దీంతో వారు భాగంగా దీన్ని సీరియస్గా తీసుకొని ఎవరైతే బాధ్యులో ఈ చర్యకు వారిని పట్టుకొని కఠినంగా శిక్షించి శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు త్వరగా కోలుకొని ప్రజల్లోకి వచ్చి ప్రజాభిమానాన్ని పొంది ఆయన ఇంకా కూడా 10 సంవత్సరాల పాటు మనకి ముఖ్యమంత్రిగా ఉంటూ బడుగు వర్గాలకి, విద్యార్థులకి, మహిళలకి, అందరికీ కూడా మైనారిటీలకి సేవ చేయాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ విరమిస్తున్నాం.
నిన్నటి రోజు జరిగిన హేయమైన చర్య, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ప్రజాస్వామ్యంలో ఇటువంటిది చాలా ఘోరమైన విషయంగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలోనే ఎక్కువ ప్రజాదరణ కలిగిన జగన్మోహన్ రెడ్డి మీద వాళ్ళు రాజకీయంగా ఎదుర్కోలేక కచ్చగట్టి ఇటువంటి కుయుక్తులతో దాడి చేయడం ప్రతి ఒక్కరూ ఈ దేశవ్యాప్తంగా, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రతి ఒక్కరూ దీన్ని ఖండిస్తూ ఉన్నారు. మరి ముఖ్యమైన విషయం, పోలీస్ వ్యవస్థ మీద చాలా నమ్మకం ఉంది, గౌరవం కూడా ఉంది. పోలీసులు మీరు తగిన విధంగా ఈ విషయాన్ని సేకరించి దీంట్లో ఎవరో ముఖ్య పాత్రధారులు, ఎవరు చేసినారనేది మీరు తొందరగా ఛేదించాలని చెప్పి మేము కోరుకుంటూ, ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు జరగబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కోసం ఎక్కువ రక్షణ కల్పించి తీసుకోవాల్సిన చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం. నమస్తే.
కాయలు ఉండే చెట్టుకే రాళ్ళు పడతాయి అని ఉదాహరణ అయితే విన్నాము, ఈరోజు చూస్తున్నాము. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ చూసి వాళ్ళు ఏమి చేయలేక ఓడిపోతామనేసి ఇలా డిస్టర్బ్ చేయాలని చెప్పి ఏదైతే చర్య చేసినారో దీన్ని ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంకొకటి, మీకు ప్రజల మీద మీకు నమ్మకం ఉంటే వాళ్ళ ద్వారా ఓట్లు వేయించుకొని మీరు అధికారంలోకి రావాలే కానీ ఇట్లాంటి చర్యలు మేమైతే సహించం. నిజంగా చెప్తా ఉన్నాను, మీరు రాసి పెట్టుకోండి, వచ్చే ఎలక్షన్లో జగనే మళ్ళీ ముఖ్యమంత్రిగా కూర్చుంటారని చెప్పేసి తెలుపుకుంటూ అందరికీ ధన్యవాదాలు.